Hi అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. బీట్రూట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మా ఇంట్లో అయితే ఎవరికి ఇష్టం ఉండదు. అందుకనే నేను బీట్రూట్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తాను. ఇలా చేశానంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా కంచం మొత్తం ఖాళీ చేసేస్తారు. మరి నేను ఎలా చేస్తాననేది చూపించేస్తాను రండి. ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని 2 గుప్పిళ్ళ పల్లీలను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు కొంచెం పగిలి కలర్ చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఒక 4-5 ముక్కలు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉండాలి. ఇంకా ఇలా వేయడం వల్ల అయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం ఫ్రైకి కలుపుకోవడానికి అన్నట్టు కూడా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా 4 లేదా 5 వరకు ఎండు మిర్చిని కూడా యాడ్ చేసుకుని ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వనివ్వాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పును తీసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా కలర్ చేంజ్ అవ్వాలి. వీటిలన్నిటిని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసి ఫైనల్గా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే నువ్వులు యాడ్ చేసుకుని జస్ట్ ఇలా టాస్ చేస్తున్నట్లు ఫ్రై చేస్తే సరిపోద్ది. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిలన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఇప్పుడు ఇందులోనే ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఏమి యాడ్ చేయట్లేదు. దీంట్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకుని మొత్తం అంతా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు, ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా సైడ్కి పెట్టేసుకుని అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వీటిలన్నిటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి ఎండుమిర్చి కలర్ చేంజ్ అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని అయితే యాడ్ చేసుకుని కొంచెం చిటపటలాడనివ్వాలి. పోపులు ఎక్కువ మాడిపోకూడదు, జస్ట్ కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది. ఇందులోకి ఒక చిన్న ఆనియన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకుని ఒక పచ్చిమిర్చిని అయితే సన్నగా చీల్చుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గుతున్నాయి అని అనిపిస్తే సరిపోద్ది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీట్రూట్ని, వీడియోలో స్టార్టింగ్లో చూపించాను. ఆ బీట్రూట్ అంతా కూడా వేసేసుకోవాలి. బీట్రూట్ చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది, చాలా తొందరగా కుక్ అయిపోద్ది. కాబట్టి ముందైతే నేను ఏమీ ఉడకపెట్టట్లేదు. ఇంత డీప్ ఫ్రై, ఇంతసేపు ఫ్రై చేయడం అంత వద్దు అని అనుకుంటే కొంచెం మీరు నార్మల్గా వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి కుక్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ఇలా రాగానే వేసేస్తున్నాను. వేసేసి కొంచెం మగ్గనిచ్చేయాలి. మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ముందే పసుపు వేసేస్తే ఆనియన్స్కి ఎక్కువ పట్టేసి దీనికి ఎక్కువ పట్టదేమో అని నాకు అనిపిస్తుంది బీట్రూట్కి. అందుకని బీట్రూట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే వేసాను. ఇలా బీట్రూట్ సాఫ్ట్గా కుక్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బీట్రూట్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయి బీట్రూట్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఒక 1 మినిట్ పాటు టాస్ చేసినట్టు మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్ని 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే the best recipe అని చెప్పొచ్చు. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.